ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. ఓ నిండు గర్భిణి ప్రాణం ఖరీదు 18 లక్షల రూపాయలకు వెలకట్టిన ఘటన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చోటు చేసుకున్నది. వివరాల్లోకి వెళితే, ఎమ్మిగనూరు బస్టాండ్ సమీపంలో ఉన్నటువంటి ఓ ప్రైవేట్ హాస్పిటల్లో నిన్న మంత్రాలయం మండలం సూగూరు గ్రామానికి చెందిన ఉరుకుందమ్మ అనే గర్భిణి తల్లిదండ్రుల ఇంటికి రెండవ కాన్పుకు వచ్చింది. ఆమె భర్తది ఆదోని చిన్న పెండేకల్ గ్రామం. అయితే హాస్పిటల్లో కాన్పుకు తీసుకొచ్చిన గర్భిణిని చెక్ చేసిన తర్వాత అంతా బాగుందని చెప్పి ఒకరోజు అక్కడే ఉండమన్నారని, నెక్స్ట్ డే డెలివరీ సమయంలో మత్తు ఇంజెక్షన్ చేసి డెలివరీకి తీసుకెళ్లగా ఇంతలోనే ఆమె పరిస్థితి సీరియస్గా ఉన్నదని ఆదోనికి వెళ్ళమని రెఫర్ చేశారని, వెంటనే ఆదోనికి వెళ్ళగా అక్కడ పరీక్ష చేసిన డాక్టర్లు అప్పటికే మృతి చెందిందని చెప్పడంతో ఆవేదనతో అక్కడి నుండి అంబులెన్స్ను నేరుగా ఎమ్మిగనూరులో చికిత్స చేయించిన హాస్పిటల్కు తీసుకువచ్చి బంధువులు ఆందోళన చేపట్టారు. దీంతో అక్కడ ఉద్రిక్తత పరిస్థితి నెలకొన్నది. సమాచారం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని అక్కడి పరిస్థితిని కంట్రోల్ చేయగా చివరకు 18 లక్షల రూపాయలకు సెటిల్మెంట్ అయినట్టు విశ్వసనీయ సమాచారం. అయితే ఇదిలా ఉండగా పబ్లిక్ మాత్రం ఈ హాస్పిటల్కు మంచి పేరున్నదని, ఈ హాస్పిటల్ డాక్టర్ చాలా సీనియర్ డాక్టర్ అని, చాలా క్రిటికల్ కేసులను కూడా టేకప్ చేశాడని, కానీ ఈ కేసు ఇలా జరగడం అర్థం కావడం లేదంటుండగా మరికొంతమంది ఓ నిండు గర్భిణి ప్రాణం పోగొట్టుకున్న ఆ తల్లిదండ్రులకు, భర్తకు, పిల్లలకు తీరని లోటని, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఆ భగవంతుడికే తెలుసంటూ అనుకుంటున్నారు.
నిన్న 10 గంటలకు వచ్చి మాకు చేస్తాని వచ్చి అన్ని తీసుకొని వచ్చినాము, డబ్బులు గిబ్బులు. అన్నాక వచ్చినప్పుడు దగ్గు వచ్చేదా? దగ్గు వచ్చినప్పుడు వద్దు దగ్గు వచ్చేదని ఎక్స్ట్రా తీసారు సార్. ఎక్స్ట్రా తీసి మరి రక్త పరీక్ష చేసిరి. రక్త పరీక్ష చేసినాక నవీన్ సార్ వద్దకు పోయా. నవీన్ సార్ వద్దకు పోయినాక ఇక నెమ్ము ఉండదు, ఊపిరితిత్తులకు నెమ్ము ఉండదు, వద్దనే. వద్దనే రేపు పొద్దున్న చేస్తాను ఖచ్చితమని సార్. పొద్దున్న చేస్తామన్నాక ఇంకా రాత్రల్లా ఆక్సిజన్లు పెట్టుకుంటా మందులు వేసుకుంటే ఉండారు. మందులు వేసుకుంటే ఇంక పొద్దున అన్ని చేసిరు సార్. పైప్ పెట్టి అన్ని పెట్టి లోనికి ఆపరేషన్ రూమ్ లాగా తోలుకోబారి. ఏమయ్యనేది తెలుసు సారు. మత్తు సూదేసి మా పాపని.
ఎక్కడికి?
ఇక్కడికి. నిన్న ఆసుపత్రికి వచ్చినాక కొద్దిగా చేద్దామని నిన్న అడ్మిట్ కాండి అని అన్నాడు. అంటే సరేలేమ్మా అని వచ్చి డెలివరీకి వచ్చినాము. వచ్చింటే వచ్చి కూర్చుంటే పెద్దనా కొద్దిగా దగ్గు దొక్కుతుంది, కొద్దిగా రేపు చేస్తాంలే అని. చూసుకొని మేడం బాగా చేయండి అంటే, సరేలే రేపు చేద్దాము, ఉన్నిలే మరి ఎలా ట్రీట్మెంట్ ఇస్తామంటే ఏమో మందులు రాసి ఆక్సిజన్ వాళ్ళు పెట్టి పెట్టించినాక సరేలే అని మమ్మీ పోతే వచ్చి పొద్దున 6 గంటలకి నేను ఊరికి పోయింటి. చేస్తారని మా పిల్లలు పిల్లలు పంపిస్తే వస్తే కడుపుగా గడిగారా తోలుకమేర లోపలికంటే అందు లోపల వచ్చినాక నన్ను లోపలికి వచ్చి తలకల తోలుకమ్మైంది. తోలుకమైనాక ఏమో సూది మొత్తం సూది వేసిండ్రట. అప్పుడు కొంచెం బయటకు వచ్చింది. ఏం సార్ ఏం అడిగితే ఇంకా రాలేదు కదా అంటే అప్పుడు పిల్లలు పంపించారు మమ్మల్ని లోపలికి. ఏమయ్యా కొద్దిగా మొత్తం సూది ఎఫెక్ట్ రివర్స్ అది అయింది, ఏమై తెలియదు అది.
డోస్ ఎక్కువైంది.
అది మొత్తం సూది కొద్దిగా రివర్స్ అయింది అని మనకి దోశ అనేది తెలియదు, ఏమీ తెలియదు అంటే కాదు సార్ మరి ఎట్లా సార్ అంటే అప్పుడు ఆయమ్మ కొద్దిగా సూపు ఉండే మాట్లాడితే సూపు మాట్లాడితే పేరు ఏమంటే నింగమ్మ అంటే ఎట్లా సారో మరి దయచేసి చూడండి సార్ అంటే ఏ బాగా అవుతుంది ఏం పర్వాలేదు అని చెప్తే బయట పోయి కూర్చున్నాను. వాళ్ళు ఏమేమి ట్రీట్మెంట్ ఇచ్చారో తెలుసు సార్. ట్రీట్మెంట్ ఇచ్చారు. ట్రీట్మెంట్ ఇచ్చినాక అంబులెన్స్ బిల్ పంపించారు. మాకు తెలియకుంది ముందు అంబులెన్స్ బిల్ పంపిస్తే ఏం సార్ అంబులెన్స్ అంటే ఏం లేదా బాగుంది ఆదోనికి వేసుకుని పోతారు మిషన్లు పెద్ద పెద్ద ఉండమంటే సరే అలా సార్ అంటే అన్నాక మాకు అప్పుడు డౌట్ వచ్చి మరి అంటే మరి అని చెప్ప ఉండి మరి బాగుంది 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 అన్నారు. అంతే బాగుంది అన్నాక మరి తిరిగి ఇంకొక అంబులెన్స్ వేసుకొచ్చి అప్పుడు మాకు ఇంకా అనుమానం వచ్చి ఇంకా అంతే సార్ అంతే.
మీది ఏ ఊరు?
మాది సూగురు. ఆ పాపని చిన్న పెండ్లకి ఇచ్చినాం.
నువ్వు ఏం కావాలి ఆ బాబుకి?
తండ్రి రామచంద్ర.
నీ పేరు?